మండలంలోని ముటుకూరు గ్రామంలో ఏ ఈ ఎల్ సి చర్చ్లో శుక్రవారం గుడ్ ఫ్రైడే కార్యక్రమంలో పాస్టర్ రెవరెండ్ కటికల యేసుదానం పాల్గొని ప్రసంగించారు. ఈ లోకంలో సమస్త మానవాళి చేసిన పాపముల కోసం ప్రభువు సిలువపై పలికిన అద్భుతమైన ఏడు మాటలను గురించి వివరించారు. అనంతరం ఆయన అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేశారు. అందరూ యేసుక్రీస్తు ప్రభువారు చూపిన ప్రేమలో నడవాలని అన్నారు. ప్రార్థన అనంతరం ప్రభువుల వారి ప్రేమకు గుర్తుగా రొట్టెలను, పానకాలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో pastor Mariyamma, pastor reverend Macherla John Moses, A E L C మాజీ చర్చ్ డెలిగేట్ కుక్కమూడి ప్రసాద్, ప్రస్తుత church delegate Macherla Devadanam, alternate delegate Macherla Samuel, P C C members, సంఘ పెద్దలు పులిమెల వెంకయ్య, macherla పెద్దరామయ్య, macherla దానయ్య, కుక్కమూడి మరియాదాసు, కుక్కమూడి ఏసోబు, macherla వసంత్, macherla బుజ్జి, macherla ఇజ్రాయెల్, చిన్నలు పెద్దలు, స్త్రీల సమాజం తదితరులు పాల్గొన్నారు.
మాట మన ప్రియులు నంబర్ నాలుగు డెలిగేట్గా చర్చ్ డెలిగేట్ ఈ రెండు మాటలు ప్రేమపూర్వకంగా కోరుతున్నాను.
ముందుగా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. I wish you all of you happy Good Friday. మీ అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
Same to
good Friday అంటే ముందుగా ఒక మాట చెప్పి నేను నాకు ఇచ్చినటువంటి రెండో మాటలో ప్రసంగిస్తాను. గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారం అని అర్థం. అంటే మంచి శుక్రవారం మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటామంటే, సమస్త మానవాళి పాపముల కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో మరణించిన రోజును, ఆయన మన కొరకు చేసినటువంటి త్యాగాన్ని, ప్రేమను గుర్తుగా. మరి ఆ రోజుల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క భూలోకానికి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి సూచక్రియలు, అద్భుత క్రియలు అనేక మందిని మార్చి వారికి మాదిరికరమైన జీవితాన్ని చూపించి ప్రేమ, కరుణ, జాలి అంటే మనిషి ఏ విధంగా ఈ భూలోకంలో జీవించాలి అనే మాదిరికరమైన జీవితాన్ని జీవించిన.
ఈ మహాశుభ శుక్రవారం యొక్క శుభాలు వందనాలు అందరికీ తెలియజేస్తున్నాను. రెండు వేల సంవత్సరాల క్రితం కల్వరిలో యేసయ్య మాట్లాడిన మాట గోల్డెన్ వర్డ్స్ ఫ్రమ్ గొల్గొతా, బంగారు సూత్రాలు అనేక మంది హృదయాలను కదిలించినటువంటిది. కాబట్టి ఆ విలువైన మాటలు ఈ దినాన నలభై దినాలు కూడా భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు జరుపుకొని ఆయన శిలువ తదన మరి కార్యక్రమాన్ని ఈ రోజుతో ముగింపు ఉండగా అందరికీ కూడా మరి ఆ ప్రేమ మార్గంలో నడుచుకొని ఆ ప్రేమ మార్గంలో జీవిస్తూ ప్రభువుని మహిమపరిచే వాళ్ళుగా ఉండాలని ప్రత్యేకంగా మా యొక్క ముటుకూరు ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం తరఫున దుర్గి మండలము, ఆ, ముటుకూరు గ్రామము ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం తరఫున మా యొక్క parish delegates, alternate delegates, P C C వారు, సంఘము, సంఘ పెద్దలు, యూత్ వారు అందరి పక్షాన శుభాభివందనాలు తెలియజేస్తూ Acting Bishop West Guntur Synod, ex acting Bishop West Guntur Synod Reverend Katikala Yesudanam అను నేను మరి మీ అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు ప్రభు నామములో తెలియజేస్తున్నాను. ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.